ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి పదిహేనవ వచనం పద్నాలుగో వచనం వరకు చూద్దాం. దేవుడు తొమ్మిదో వచనంలో ఇలాగంటున్నాడు, కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. ఈ రీతిగా దేవుడు ప్రార్థన చేయమంటున్నాడు. కృపగల దేవుడు, దయామయుడు, సర్వశక్తిమంతుడు, మనం అడిగిన వెంటనే ఇచ్చే దేవుడు, కొన్నిసార్లు ఆలస్యం చేసే దేవుడు. ఏదేమైనప్పటికీ త్వరగా ఇచ్చినా ఆలస్యం చేసినా అది దేవుని ప్రేమ. ఎందుకంటే ఆలస్యం చేయడంలో ఆయన ఉద్దేశాలు గొప్పవై ఉండ మన పట్ల గొప్పవై ఎంతో ఒక ప్రణాళికతో కూడుకున్నవై ఉండవచ్చు. మనము త్వరపడతాము, సనుక్కుంటాం, గొనుక్కుంటాము. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు సనుక్కున్నారు, గొనుక్కున్నారు. మేము ఐగుప్తిలో కీరకాయలు తిన్నాము, ఉల్లిగడ్డలు తిన్నాము, ఆలుగడ్డలు తిన్నాము, ఇంకా ఆకుకూరలు తిన్నాము, ఏమీ లేవు ఇక్కడ అని సనుక్కున్నారు. నీరు లేనప్పుడు సనుక్కున్నారు. అలాగే మా మాంసం లేదని సనుక్కున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఏం చేశాడు? శ్రేష్టమైన మన్నాతో పోషించాడు. మాంసం లేదంటే పూరేలను మూరడెత్తున భూమి మీద అది ప్రచండమైన గాలిని రప్పించి సముద్రపు గాలిని, అసలు ఆ గాలికి ఎక్కడ ఉన్న పూరేళ్ళన్నీ వచ్చి వారి ఎదురు వారి యొక్క పాలెంలో, అంటే వారి యొక్క ఉన్న గ్రౌండ్లో పడినాయి. మూరడెత్తు అంట. ఇంకా చూసుకోండి, పిట్టలో మూరడెత్తు అంటే మాటలు కాదు అసలు. అసలు ఆ పిట్ట మాంసం చాలా రుచిగా ఉంటుంది, చాలా ఆరోగ్యం, చాలా మంచిది. అంత మూరడెత్తున పడితే చక్కగా భుజించారు. భుజించి నీరు లేకపోతే నీరు లేదని సనుక్కోవడం, ఈ రీతిగా ఇలాగా దేవుడు ప్రతి ఒక్క బాధను, వారి వారి యొక్క సనుగులు గొనుగులు, అలా బాధపడతాం, విచారపడతాం, దేవుడు మరలా అనవసరంగా వచ్చామనుకోవడం, ఇవన్నీ దేవుడు విని అయినప్పటికీ ప్ర జాలిగల దేవుడు ఏం చేశాడంటే వారిని క్షమించుకుంటూ వారిని పోషించుకుంటూ వారిని నడిపించాడు దేవుడు. ప్రియా నా సహోదరి సహోదరులారా, నేను దేనికి చెప్పానంటే మనం కూడా ప్రార్థన చేసినప్పుడు కొన్ని పరిస్థితులు ఆలస్యం అవుతూ ఉంటాయి, కొన్ని సమస్యలు అలాగే ఉండిపోతూ ఉంటాయి. ఇంకా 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 ప్రార్థన చేస్తూ ఉన్నప్పటికీ అవి ముందుకు కదలవు. ఇంకా దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే ఏదో ఆయన గొప్ప ప్రణాళిక మన ఎడల ఉందని మనం గుర్తుపెట్టుకోవాలి. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీరు త్రాగడం మేలు అంటారు. ఏ విషయంలో దేవుడు ఆలస్యం చేసినప్పుడు మనం ఇంకా అలా అనుకోవాలి. అంతేగాని ఇంకా రావట్లేదు, నేను అనుకున్నది జరగలేదు, నేను చదువుకోవాలనుకున్నది నాకు సీట్ రాలేదు, నేను జాబ్ చేయాలనుకుంటే ఇంకా జాబ్ రావడం లేదు, నేను ఇది కావాలనుకుంటే ఏమీ జరగట్లేదని మనం చాలాసార్లు అప్పులు తీరడం లేదు, పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వడం లేదు, పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేయాలంటే కుదరడం లేదని ఎంతగానో మనం బాధపడుతూ ఉంటాము. అప్పుల వారు ఇంటికి వస్తున్నారు, అప్పులు తీరడం లేదు, చేతిలో డబ్బులు లేవని ఇలాగ ఎన్నో రకాలుగా బాధపడుతూ ప్రార్థన చేస్తున్నాం కానీ ఏమి జరగట్లేదని బాధపడుతూ చాలా నెమ్మది లేని పరిస్థితిలో మనం ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి మనము ఆ పరిస్థితిలో ఉండొద్దు. ఈ దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే మన మేలు కొరకు. అక్కడ ఏ ఆపద ఉందో, అక్కడ ఏ ప్రమాదం పొంచి ఉందో, అందుకే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు. త్వరలో త్వరలో దేవుడు నీ పట్ల, మనందరి పట్ల గొప్ప కార్యాలు చేసి మనల్ని మన యొక్క సమస్యల నుంచి విడుదల కలుగజేసి మనల్ని ముందుకు నడిపించే దేవుడుగా ఉన్నాడు. మనం చాలామంది ప్రార్థన చేస్తాము ప్రార్థన చేస్తాము కొంతమందికి ఇప్పుడిప్పుడే దేవుళ్ళో వచ్చిన వారికి ప్రార్థన చేయడం ఏమాత్రం రాదు. అయ్యో ప్రార్థన చేయమంటే ఏమంటారు, నాకు అసలు రాదు ప్రార్థన చేయడం అంటారు. ప్రార్థన చేయడం రాకపోవడం రాకపోవడానికి కారణం అంటూ ఏమీ లేదు. ప్రియ నా సహోదరి సహోదరులారా, ఎలా ప్రార్థన చేయాలంటే మనం ఏదైనా విషయం మన తల్లిదండ్రులకి తెలియజేస్తాము, మన అన్న వారికి మాత్రమే తెలియజేస్తాం, వేరొకరికి మాత్రం చెప్పం. అదే రీతిగా మన తల్లి తండ్రి మన స్నేహితులకి అందరికన్నా గొప్ప దేవుడు ఆయనతో మోకరించి కళ్ళు మూసుకొని మన సమస్యలన్నీ చక్కగా ఆయనకు తెలియజేయడమే ప్రార్థన. మన యొక్క జీ జీవితంలో ఉన్న సమస్యలు, భారభరితమైన మన సమస్యలు అన్నీ ఆయనకు చెప్పుకోవడమే ప్రార్థన అంటే. చివరిలో ఏమనాలి? ప్రియమైన తండ్రి, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా, ఈ కొద్ది ప్రార్థన నీ సన్నిధికి చేరని ప్రభా అని మనం అని ఆమేన్ అంటే సరిపోతుంది.
అంతేగాని మీరు వింటున్నారు కదా ప్రార్థన, అలా అడగండి దేవుణ్ణి. దేవుడు అన్నీ జీవితంలో సమృద్ధిగా ఇచ్చి వర్ధిల్ల చేసే దేవుడు, హెచ్చించే హెచ్చించే దేవుడు, వర్ధిల్ల చేసే దేవుడు, మన పక్షమున యుద్ధం చేసే దేవుడు, మనతో సహవాసం చేసే దేవుడు మనతో ఉన్నాడు. మనం ఆయన ప్రేమిద్దాం, ఆయన యొక్క సన్నిధిని ప్రేమిద్దాం, ఆయన యొక్క కృపను వెతుకుదాం. ఆయన కృప మనపై ఉండేలాగా ఆ కృపను మనం తొలగిపోనివ్వద్దు. ఆయన యొక్క విస్తారమైన కృప మనపై ఉంటే సమస్త కార్యాలు మన జీవితాల్లో మనకి ఏ ఏం కావాలని కోరుకుంటున్నామో అన్నీ సమస్తాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎన్నో కార్యాలు ఇప్పటి వరకు చేశాడు, ముందు కూడా చేసే దేవుడు, చేయని దేవుడు కాదు. నిన్ను విడువడు, ఎడబాయడు. ఏమాత్రము భయపడవద్దు, నిరా నిరాశ నిస్పృహలకు లోను కావద్దు, ముందుకు సాగిపోదాం. జయ జీవితము మనదే. ఆయన జయించి వెళ్ళాడు కాబట్టి మన సమస్యలు కూడా జయించే శక్తిని దేవుడు మనకి ప్రసాదిస్తాడు. ఆ జయించడానికి ఎవరికి కృప కావాలి? దేవుని కృప కావాలి. మనం జయించలేము, మనం మనుషులం బట్టివారం. మనకు ఎవరి సహాయం కావాలి? దేవుడి సహాయం కావాలి. ఆయన సహాయం ఉంటే ఈ సమస్యలను ఎదురీదగలం. ఎదురీదగలం అంటే ఏంటి? మనం ఒక ఒక నది, ఒక ప్రవాహం ఉంటుంది. ఆ ప్రవాహంలో ఎక్కడ నుంచుంటానికి ప్లేస్ లేదు, ఒక ఏమీ లేవు. మనం ఏం చేయాలి? ఆ ప్రవాహంలో మనం ఏదో రకంగా ముందుకు వెళ్ళాలి, కానీ మనం ఆగి ఆగిపోలేము. ఎందుకంటే మనం ముందుకు వెళ్ళాలి. మనకు ముందుకు వెళ్ళడం మనకు సురక్షితం అనుకుంటే మనం ఏం చేస్తాము? ఎలాగైనా సరే, అది బురద నీరైనా, ఎర్ర నీరైనా, ఒకవేళ తెల్ల నీరైనా, ఏ రకమైన నీరైనా సరే, బురద నీరు ఉంటుంది. ఎలా ఉంటుంది బురద నీరు? చాలా అదే ఎర్రెర్రగా అదో రకంగా ఉంటుంది, నీసుకొని పోస్తా అంటే చేపల వాసన వస్తూ ఉంటుంది. తెల్ల నీరు చక్కగా తెల్లగా ఉంటుంది, త్రాగేలా ఉంటుంది, కానీ దాన్ని కూడా మనం నోట్లో వేసుకోకూడదు. అదే రీతిగా ఇంకా నల్ల నీరు ఉంటుంది, డ్రైనేజీ నీరు. ఎటు చూసినా ప్లేస్ ఉండదు, ఆ దారి గుండానే వెళ్ళాలి. అప్పుడు మనం ఏం చేస్తాం? ముందుకు వెళ్తాం, కానీ వెనకాల వేరొక దారి లేనప్పుడు ఏం చేస్తాం? ముందుకే సాగిపోతాం. కానీ అమ్మో నీరు ఉందని మనం వెనక్కి వెళ్ళం, వెళ్ళే దారి కూడా లేదు కదా, ఆ దారి గుండా వెళ్ళాలి కాబట్టి మనం అటువైపే ప్రయాణిస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాగా ఏ సమస్య అయినా ఆ యొక్క నీరు, నీటిలో కూడా రంగులు ఉన్నాయి కాబట్టి ఇంకా బురద నీరు, డ్రైనేజీ నీరు, అదే రీతిగా ఒక స్వచ్ఛమైన నీరు. అదే రీతిగా ఈ తెల్లగా ఉన్నప్పటికీ అవి ఉప్పు నీరు అయి ఉంటుంది ఒక్కొక్కసారి, తెల్ల నీరు. నాలుగు రకాల వాటర్ ఉంటుంది. మనం ఏదేమైనప్పటికీ ఈ యొక్క సమస్యలు అనేవి చిన్నవి అవ్వచ్చు, పెద్దవి అవ్వచ్చు, కనబడి కనబడని సమస్యలు అవ్వచ్చు, కనపడి కనపడని బాధలు అవ్వచ్చు. ఏ పరిస్థితి అయినా సరే మనం ఏం చేయాలి? మనము వెనక్కి చూడకూడదు, వేరొక మార్గం వైపు చూడకూడదు. ఇందులోనే ఇదే త్రోవ, దీనిలోనే నడవాలి. ముందుకు నడిస్తే జై జీవితము మనదే. అది కొద్ది కొద్ది సమయం, కొద్ది కాలంలో దేవుడు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ప్రియా నా సహోదరి సహోదరులారా, దేనికి నిరాశపడవద్దు, నిరుత్సాహపడవద్దు. మనం ప్రార్థన ఈ రీతిగా చేద్దాం. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, ప్రార్థన తండ్రి ఏమాత్రము తెలియకపోయినప్పటికీ ప్రభు యేసయ్య, మా తల్లి దగ్గర తండ్రి దగ్గర ఏ రీతిగా చెప్పుకుంటామో ఆ రీతిగా నీ దగ్గర చెప్పుకునే భాగ్యాన్ని ప్రభా నీ దగ్గర చెప్పుకోవడానికి ప్రభా నాయన తండ్రి మా హృదయాన్ని తెరవండి ప్రభా నాయన. యేసయ్య, నోరు నువ్వు నోరు తెరిస్తే దాన్ని నింపుతానన్నావు ప్రభా. తండ్రి కృపగల దేవా, మేము మాట్లాడితే ప్రభా నాయన నువ్వు వినే దేవుడు అయ్యా. తండ్రి స్నేహితులకి బంధువులకి ఎంతో మందికి మా సమస్యలు చెప్పుకుంటాం ప్రభా, ఏమాత్రం ప్ర ప్రయోజనం లేదు ప్రభా నాయన. మా యొక్క తండ్రి సమస్యలు అధికమవడం తప్ప తండ్రి సమస్యలు ఏమాత్రం కొద్దిగా అవ్వవు ప్రభా. నీకు చెప్పుకుంటే ప్రభా సమస్యలు కొద్దిగా అవుతూ అవి పూర్తిగా మాయమైపోయి ప్రభా మంచి తండ్రి సుఖము సౌఖ్యము లభిస్తుంది తండ్రి యేసయ్య. ఈ రోజు నుంచి ప్రభా నాయన మాకు సమస్యలు వేరొకరికి కాదు కానీ ప్రభా నీ సన్నిధిలో మోకరించి కండ్లు మూసుకొని ప్రభా మా నా దేవుడు నా ప్రక్కన ఉన్నాడు, వింటున్నాడు అనే భయంతో ప్రభా ప్రార్థన చేస్తే నువ్వు వినే దేవుడుగా ఉన్నావు ప్రభా, విజయాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నావు ప్రభా నాయన. నీ ఆశీర్వాదాలు మాపై కుమ్మరిస్తున్నావయ్యా, నీకు వందనాలు ప్రభా. కృపగల దేవా, నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభా నాయన ప్రార్థన చేయడం నువ్వు నేర్పుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.